జై శ్రీరామ్. రైతు మిత్రుడు ఛానల్కి స్వాగతం అండి. రైతులకు, రైతు మిత్రులకు, రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. రైతు చెప్పిన ప్రకారము ఈ ఆవు గురించి, ఈ ఆవు వచ్చేసి జెర్సీ కవండి. నిన్న ఉదయం డెలివరీ అయ్యిందని చెప్పడం జరిగింది. మిల్కింగ్ కెపాసిటీ వచ్చి 8 లీటర్స్గా చెప్పడం జరిగింది. పొద్దున 4, సాయంత్రం 4 లెక్క ఇస్తుందని చెప్పారు. ఇక దీనికి పుట్టిన దూడ వచ్చేసి పేయి దూడ అండి. ఇది కేవలం 35,000గా రైతు చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశం ఉందని నా అభిప్రాయం అండి. అడ్రస్ వచ్చేసి ఇల్లందు మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ స్టేట్లో ఉండడం జరిగింది. రైతు నెంబర్ వచ్చేసి 9063992892 అండి. ఈ నెంబర్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరికైనా నచ్చితే డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడుకోగలరు. మధ్యవర్తులు ఉండరు కాబట్టి తక్కువ రేటుకే లభిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ దగ్గర కూడా ఉంటే, సేల్కి పెట్టాలి అనుకుంటే, యూట్యూబ్ ప్లాట్ఫామ్ బేస్ చేసుకొని మీ వీడియోస్ మా వాట్సాప్ నెంబరు స్క్రీన్ పైన ఇవ్వడం జరిగిందండి. దానికి డీటెయిల్స్ సహా పంపిస్తే మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీకు లింక్ పంపించడం జరుగుతుంది. మీ సేల్స్కి మేము ఉపయోగపడతామనుకుంటే. Thank you very much. రైతు మిత్రుడు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా మీరు చేయడం వల్ల మాకు ఎంతో స్ఫూర్తిని ఇవ్వగలరు.